Pranay Kumar.
ఇంటి పేరు?
బంటు.
మీ నాయన పేరు?
Sir.
మీ మదర్ పేరు?
Ramadevi.
Ramadevi. ఏ ఊరు మీది?
Sir Ramadeguri.
Chotapur mandal.
Yes sir.
Okay. ఎన్ని రోజుల నుంచి మానేసినావు స్కూల్కు?
3 months.
3 months. ఎవరు తీసుకెళ్ళారు మీకు?
మా డాడీ వద్దనగా తీసుకున్నాను సార్.
ఉద్దనంగా తీసుకుపోయిండు. మరి ఏం చేసినావు మీ డాడీతో?
గవర్నమెంట్ హాస్పిటల్లో తినబెట్టుకుని సార్.
3 సార్లు తినబెట్టదా?
1 సార్.
ఒక్కసారి. మరి మిగతా 2 సార్లు?
మధ్యాహ్నం సార్. వచ్చాను సార్.
ఇప్పుడు మరి ప్రిన్సిపాల్ గారు మీ డాడీ వస్తే జాయిన్ చేసుకుంటా అంటున్నాడు, లేకుంటే లేదు. మరి ఇప్పుడు ఇంటికి పోయి మరి ఏం చేస్తావు?
పత్తి చేలో పత్తి వేస్తా sir.
అంతే, మళ్ళీ చైల్డ్ లేబర్గా పోతావు.
Yes sir.
ఒకవేళ సార్ తీసుకుంటే మరి ఉంటావా ఎక్కడ? చదువుతావా?
Yes sir.
Okay. ఒకవేళ మీ నాయన వచ్చి తీసుకుపోతాడు బలవంతంగా అప్పుడు
నేను పోను సార్, ఈయన చదువుతూ పంపిస్తాను.
అంటావా?
Yes sir.
Okay. బాగా చదువుకోవాలని ఉందా, పత్తి ఏరాలని ఉందా?
బాగా చదువుకోవాలనే ఉంది సార్.
ఏమైతావు మరి బాగా చదువుకొని? ఉద్యోగాలు పెద్దగైనాక పోలీస్ అయ్యి అందరి దగ్గర పైసలు తీసుకుంటావా, మంచిగా చేస్తావా అందరికి?
పోలీస్ పోలీస్ అవుతా సార్. మంచిగా చేస్తా సార్.